ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈరోజు వినాయక చతుర్థి సందర్భంగా మన AMMA YOUTH FOUNDATION సేవా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. వారు లేకుంటే ఈరోజు మేము ఇన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించడం చాలా కష్టం అండి. నేను టైం మాత్రమే కేటాయించగలుగుతున్నాను. వారి వంతు సహాయ సహకారాలు అందిస్తున్నారు. మన ఫౌండేషన్ సభ్యులు నెల నెలా వారు అందిస్తున్న డొనేషన్స్ అయితేనేమి, అలాగే వారి ద్వారా ఇంకొంతమంది స్పాన్సర్స్ ద్వారా మన ఫౌండేషన్ ద్వారా సేవా కార్యక్రమాలు నిర్వహించడానికి వారి వంతు శాయశక్తులా కృషి చేస్తున్నారు. వారందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా మీ అందరి సహకారంతో ముందు ముందు కూడా ఇటువంటి ఎన్నో సేవా కార్యక్రమాలు మన ఫౌండేషన్ ద్వారా ఎక్కడ అవసరం ఉన్న పేదవారికి, నిరాశ్రయులకి, అలాగే ఆశ్రమాల్లో మన వంతు సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేసుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరికి ముందుగా మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి.